అందరికీ నమస్కారం. పెద తిరుమలాచార్యుల వారి శ్రీ వేంకటేశ శతకము నుండి పద్య పంచకం వినిపిస్తున్నవారు బాలసుబ్రహ్మణ్యం కలవలపల్లి. ధర్మంబు గల చోట తలకొను జయమెల్ల, దయగల చో సుకృతంబు నిలుచు, సత్యంబు గల చోట సమకూరు శుభములు, నేమంబు గల చోట నిలుచు సిరులు, పాడిగల్గిన చోట పంతంబులీడేరు, దాక్షిణ్యమున్నచో తగులు మైత్రి, భక్తి చేసిన చోట ఫలమిచ్చు దైవంబు, మనసు నిలిపిన చోట మలయు సుఖములు, మనసు నిలిపిన చోట మలయు సుఖములు, ఇతర మగు చోట వెదకిన ఏలయుండు, సొరిది నీ కృపగల చోటగాక. కలిత లక్ష్మీశ సర్వ జగన్నివేశ విమల రవికోటి సంకాశ వెంకటేశ. తపసికి ఏటికి తలపోయ రోషంబు, బ్రాహ్మణునకు ఏల పాపచింత, బుద్ధిమంతునకేల పొసగని సౌఖ్యంబు, పరమయోగికి ఏల ప్రజల రచ్చ, మహిరాజునకు ఏల బహుజన ద్వేషంబు, కార్యవంతునకేల కడుచలంబు, కీర్తి కామునకేల కెరలిన లోభంబు, మంచివానికి నేల మంకుతనము, కీడు మేలును మతి వితర్కించి చూచి భవ్య గుణములను కొల్చి బ్రతుకవలయు. కలిత లక్ష్మీశ సర్వ జగన్నివేశ విమల రవికోటి సంకాశ వెంకటేశ. మరణంబు లేకుండ మందు చే కలిగిన కాలున కేటికి కలగబారు, పాయంబు చెడని ఉపాయంబు దొరికిన ఏ ఎడముదిమికి ఏల తలక.
కామితార్థములిచ్చు కామధేనువు కల్గ కరువున ఏటికి కరువునకు ఏటికి వెరచియొదుగ వజ్రదేహంబుగా వరము సిద్ధించిన శస్త్రాస్త్రములకేల జలధరింప శరణు సొచ్చిన అటువంటి జనులకెల్ల కావబ్రోవగ దాతవు గలవు నీవు. లలిత లక్ష్మీశ సర్వ జగన్నివేశ విమల రవికోటి సంకాశ వెంకటేశ. శౌర్యంబు గలుగుట జన్మ సాఫల్యంబు శాంతము ఆత్మ వివేక సాధనంబు మానంబు తనకును మా మహనీయ సంపద సిగ్గుతో బ్రతుకు సంజీవనంబు సవినయ వచనంబు సర్వ వశ్యకరంబు వెలయు ఆచారంబు వెనుబలంబు దానంబు సేయుట తనకది దాచుట సజ్జన సంగతి సౌఖ్యమొసగు. గాన బంధులీ గుణంబులు బుధులీ గుణంబులు మానకెప్పుడు తగిలి మిమ్ము భజింతురు తలచి తలచి. కలిత లక్ష్మీశ సర్వ జగన్నివేశ విమల రవికోటి సంకాశ వెంకటేశ. ధర్మదేవతాలయ ద్రవ్య సక్తుడుగాక తొడబడ బ్రాహ్మణ ద్రోహిగాక చెన్నసి పతివ్రతాజన కాముకుడుగాక వాడిమి నగర కొండీడుగాక గర్వము తోడవక్కట మదాంధుడుగాక పరగ అవిశ్వాసపరుడుగాక కుటిల వర్తనమున క్రూర చిత్తుడుగాక సకల శాస్త్రములందు శఠుడుగాక మెలగ నేర్చిన ఎట్టి ధార్మికునకు ఎందు కలుగు శుభములు మీ కటాక్షంబు వలన. కలిత లక్ష్మీశ జ సర్వ జగన్నివేశ విమల రవికోటి సంకాశ వెంకటేశ.